పదిహేడు మెడికల్ కాలేజీలు అందులో పది మెడికల్ కాలేజీలు పిపీపి తో ఈ కోట ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతా ఉంది ఇది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఓ స్కీమ్ లో ఉన్న అవకాశాన్ని వస్తే తెలియని రాష్ట్రాలకి హాస్పిటల్ మెడికల్ కాలేజీలు తెచ్చుకున్న సదుపాయాన్ని వినియోగించుకొని ఒక ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించడం జరిగింది అందులో ఏడు పూర్తి అయిపోయినాయి ఒక పది మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో ఉంది అవి పూర్తి అవడానికి సుమారు ఒక్కో మెడికల్ కాలేజీకి ఐదు వందల కోట్లు అవసరం పడతాయి సుమారు ఐదు వేల కోట్లు పెడితే ఆ పది మెడికల్ కాలేజీలు కూడా పూర్తయ్యాయి అంటే టోటల్ గా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రజలకి సేవలకి వినియోగంలోకి వచ్చే అవకాశం ఉంది దీన్ని ప్రైవేట్ పరం చేసి జీవో ఐదు వందల అరవై జియో జీవో ఇచ్చి ప్రైవేటు వారి జోబులు నింపే కార్యక్రమం చేయడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తా ఉంది దీన్ని నిరసనగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కోటి సంతకాల కార్యక్రమం జరుగుతుంది అందులో బాగుంది వాళ్ళ గోజువగ్నలో గత కొన్ని రోజులుగా చేస్తాను దేవనరెడ్డి గారు నేతృత్వంలో ఇవాళ అరవై ఎనిమిదో వార్డు మరి శిరీష గుడివాడ ఆమె వార్డ్ షాహ గుడివాడ కార్పొరేట్ గారు నేతృత్వంలో మళ్ళతీష్లంతా కలిపి ఈ కార్యక్రమం చేస్తున్నాం ప్రతి చోట కూడా ఈ కార్యక్రమం కోటి సంతకాల కార్యక్రమం పెడితే ప్రజల నుంచి మంచి పనులు వస్తుంది అయ్యే ఇదేంటి గత ప్రభుత్వం భూమి ఇచ్చి అంత డబ్బు ఖర్చు పెట్టి కట్టిన హాస్పిటల్ ప్రైవేట్ కు అవసరం ఏంటి ఇవాళ ప్రైవేట్ వైజ్ ఎంత ఖరీదైపోతుందో చూస్తున్నాం మరి పూర్తిగా స్వర్గ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ధ్యేయం ఆ వైద్యం గాని విద్య కానీ భేదవాడికి భారం అవ్వకూడదు అది ప్రజల మీద భారం లేకుండా ప్రభుత్వం చేయాలనే ఉద్దేశాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రక్రియకి ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నారు స్పందన వస్తా ఉంది ఈ కూట సంతకాల కార్యక్రమం పూర్తి చేసి ఈ సంతకాలతో గవర్నర్ రిప్రజెంట్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ప్రజల్ని అవేర్నెస్ కల్పించారు ప్రజలకి ప్రభుత్వం చేస్తున్నటువంటి వైద్యం పట్ల కనీసం బాధ్యత లేదు ఒక ఐదు వందల కోట్లు కాలేజీ ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు అని అంటున్నారు అంటే వైద్యం పట్ల మీకు అంత అశ్రద్ధ బేర్వారు బీదవారి ఆరోగ్యం పట్ల అంత అశ్రద్ధ కేవలం ధనికుల కోసం పెద్ద పెద్ద వాళ్ళ కోసం చేసే ప్రక్రియ ఇవాళ ఆరోగ్యం పాడయ్యే పరిస్థితి సోపట్లో చూస్తే అనేక రకాలుగా ఉంది వాళ్ళ పోర్టులో చూస్తే ఆ బొగ్గు బిగులు అలాగే కొనసాగుతా ఉంది ఎక్కడ చూస్తే అంబుజా సిమెంట్ అని చేస్తున్నారు తెస్తున్నారు నక్కపల్లి చూస్తే డ్రగ్స్ పార్క్ అని అక్కడ తెస్తున్నారు ఎక్కడ పర్యావరణ జాగ్రత్తలు తీసుకొని చేసే ప్రక్రియ లేదు గత ప్రభుత్వం ప్రజలు నచ్చజెప్పి ప్రజలు ఒప్పించి పరిశ్రమలు తెచ్చిన కార్యక్రమాలు చేసినా చేశారు ఈనాడు ప్రభుత్వం ప్రజలు విస్మరించి వాళ్ళతో చర్చలు జరపకుండా ఏకపక్షంగా చేసే కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ప్రజలను తైపిణి పరిచే కార్యక్రమంలోనే ఇది ప్రోగ్రాం జరిగింది ఈరోజు అరవై ఏదో వాటిలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైనాల్ విజయకుమార్ గారు దేవన్ రెడ్డి గారు దా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించి అందులో ఐదు మెడికల్ కాలేజ్ పూర్తిగా అవైలబిలిటీ లో తీసుకొచ్చి తీసుకొచ్చి రావడం జరిగింది ఆ మెడికల్ కాలేజీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలకు దూరం చేసే విధంగా పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేద్దామని జీవో తీసుకురావడం జరిగింది ఆ పిటిపి పద్ధతి వల్ల పేద విద్యార్థులకి వైద్య వైద్య విద్య దూరం అవడం కాకుండా అలాగే పేదలకి వైద్యం కూడా దూరం అవుతుంది ఇది ఈ కార్యక్రమంపై మేము వ్యతిరేకంగా ఈ కోటి కోటి సంతకాల సేకరణ చేసి ఆ మేము జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా గవర్నర్ గారికి సబ్మిట్ చేయాలనేది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ రోజు అరవై ఎనిమిదో వారిలోని జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల దేవాన్ రెడ్డి గారు అలాగే సాయవాల విజయ్ కుమార్ గారు ఆధ్వర్యంలో ఈ రోజు కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తుంటారు పేదలకు విద్య వైద్యం చక్కగా అందాలి అప్పుడే రాష్ట్రం ముందుంటది అని చెప్తే అదే విధంగా అతను మంచి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజ్ మన ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోస్ట్ ఫైవ్ ఇయర్స్ లో తీసుకొని వస్తే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అసలు లేవు ఏది లేదు అని చెప్పేసి మాయమాటలు ముందు చెప్పింది అది కాకుండాను తర్వాత ఏమో వాళ్ళు ఏంటి లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు చెప్పడం వాళ్ళకి ఎప్పుడు తగున తెలియజేస్తూ మళ్ళీ ఈ కాలేజ్ ఉన్న కాలేజీలు కూడా ప్రైవేటైజేషన్ చేస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు జీవం తీసుకురావడం జరిగింది దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం ఎందుకంటే మెడికల్ కాలేజ్ అంటే పేదలకు ఆ వైద్యం తప్పకుండా ఖచ్చితంగా మంచి వైద్యం అందుతుంది అని చెప్పేసి భావిస్తే ఇప్పుడు మనం చూస్తున్న రకరకాల జబ్బులతో మనం ప్రైవేట్ హాస్పిటల్స్ వెళ్ళని పరిస్థితి ఏ విధంగా పేద ప్రజలు దీన్ని ఎదుర్కొంటారని చెప్పి ఈ రోజు పేదలకు అండగా నిలుస్తూ మేము కూడాను ఈ కోట్ సాధికారు కార్యక్రమాలు పేద ప్రజలకు అండగా ఉంటూ సంతకాలు సేకరించినట్టు గవర్నర్ గారికి మేము రిప్రజెంట్ చేయడం జరిగింది ఈ గవర్నమెంట్ మీద తప్పకుండా అయితే మేము ఒత్తిడి తీసుకురావడం ఖచ్చితంగా తెలియజేస్తాం అలాగే ప్రైవేటైజేషన్ కాకుండా మేము ముందుంటామని తెలియజేసుకుంటున్నాము అలాగే చూసుకుంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్న పథకాలన్ని కూడాను ఏది కూడా పేదలకు అందలేని విధంగానే ఉంటుండే కొత్త పెన్షన్లు ఇస్తారని చెప్పి ఇంతవరకు కొత్త పెన్షన్స్ అనేది ఏర్పాటు చేయడం జరగలేదు ఎంత మంది విలువల ఆడుతున్నారు రాష్ట్ర ప్రజల్లోని కొత్త పెన్షన్స్ రాక ఎంత మంది బాధపడుతున్నారు మనం అందరూ చూస్తున్నాం అలాగే ఒకటి కాదు ఇక్కడ ఇప్పుడు అందిస్తున్న పథకాలు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇచ్చిన పథకాలు పేరు మార్చి ఇప్పుడు ప్రజలకు అందిస్తున్నారు తప్ప వాళ్ళు కొత్తగా చేసింది అయితే మాత్రం ఏది లేదు కేవలం బాధాకర విషయం ఏంటంటే మా గవర్నమెంట్ ఉన్న మేము చేసిన అభివృద్ధి కార్యక్రమం మేము ఒకప్పుడు చెప్పుకోలేదు జనాలు చూస్తున్నారు కానీ ప్రజలు చూస్తారు మాకు అండగా ఉంటారని అనుకున్నాం తప్ప పబ్లిసిటీకి మేము ఎప్పుడు లేదు కానీ ఇతను ఇంద్రలోకాన్ని సృష్టించేసాను అన్నట్టు చూపించారు ఆ ఇంద్రలోకాలు ఆ గ్రాఫిక్ రాజ్యాలు కేవలం చంద్రబాబు నాయుడు గారు చేతనవుతా తప్ప మా ప్రభుత్వం మేము ఎవరు అలాంటి లేని మాటలు చెప్పలేదు ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకు అండగా ఉంటామని మాటిచ్చాం ఆ రోజు ఆ మాట మీద నిలబడుతుంది ఈ రోజైతే మేము అప్పుడు అభివృద్ధి చేశాము ఈ రోజు కూడా మేము దీన్ని పేదలకు మేము సపోర్ట్ ఉంటామని చెప్పేసి ఇన్ని అన్ని కార్యక్రమాలు ప్రతి రోజు కూడా మేము ప్రజలకు అండగా ఉంటున్నామని చెప్పేసి నాయకులందరూ ప్రతి రోజు రోడ్డు మీద ఉండే సిచ్యువేషన్ మనం చూస్తున్నాము రానున్న రోజుల్లో కూడా మేము ఇదే విధంగా పోరాటం ముందుకు తీసుకెళ్తాం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం